Hi friends, good morning. ఇదేంటంటే ఈరోజు నేను వంకాయ కర్రీ, ఒక స్పెషల్ వంకాయ కర్రీ మీకు చూపించబోతున్నాను. అది కూడా తెల్ల వంకాయలతో చేస్తున్నాను. మన తెల్ల వంకాయలు ఉన్నాయి కదా, అవి చాలా ఉన్నాయి, వాటితో మట్టుకి ఇది చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి పచ్చిమిర్చి అనమాట, అదొచ్చేసి కొబ్బరికాయ ముక్కలు అనమాట. తర్వాత టమాటా పీస్ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సర్లో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే అనమాట. ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చి అందులోనే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం దాన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా మెత్తటి పేస్ట్. ఇంకోటి ఏం వేసుకోవాలంటే ఇందులో మనం జీడిపప్పు కూడా వేసుకున్నాం కదా, జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు ఇవన్నీ వేసుకొని కూడా దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని దాన్ని మనం చూసుకోవాలన్నమాట. ఇందులోనే పాలు యాడ్ చేసుకోవాలన్నమాట. పాలు యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దాన్ని బాగా కాగనివ్వాలన్నమాట. బాగా కాగనిచ్చిన తర్వాత అందులోనే మనం ఇప్పుడు చూపించబోతున్నాను. ఈ కర్రీకి స్పెషల్ ఏంటంటే జీడిపప్పు ఈ పేస్ట్ ముందు పట్టుకున్నాం కదా, అదే అనమాట. ముందుగా అయితే మనం వంకాయల్ని బాగా కడుక్కొని తర్వాత దాన్ని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా మగ్గనివ్వాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇదైతే కిడ్స్కి చాలా బాగుంటుందండి, చపాతీలోకి బాగుంటుంది. టుడే డుండి ఏం కావాలని అడిగితే మమ్మీ చపాతీ చేయన్నాడు. సరే వాడికి వెరైటీగా ఏదైనా కర్రీ చేసి పెడదాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి ఈ కర్రీ చేస్తున్నాను. వాడు స్పైసీ తక్కువ తింటాడు కాబట్టి చాలా స్పైసీ తక్కువ వేసి చేద్దామని ఇలా చేస్తున్నాను. సో వీటిని అయితే బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. వీటి ముచ్చుకలేం తీయక్కర్లేదు, వంకాయకి ఇలా ముచ్చుకలు ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది అంటారు కదా, వంకాయ ముచ్చుకుతోనే వండాలి. సో ఇలా అయితే ఇలా పెట్టుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. దీంట్లోనే నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్, అలాగే 1 table spoon of turmeric powder add చేసుకుంటున్నాను, అంటే పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో రెండు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఎలా అంటే నీరంతా దిగిపోవాలి, దానికి నీరంతా దిగిపోయి బాగా మగ్గనివ్వాలి. ఎండలు అయితే చాలా మండిపోతున్నాయి కదండి. ఇక్కడ యాక్చువల్గా నోయిడాలో అయితే ఈ పాటికి ఎప్పుడో స్టార్ట్ అయిపోవాలి సమ్మరు. సో ఇప్పుడైతే కొంచెం చల్లగానే ఉంటుంది, లైట్ లైట్గానే ఉంది. సో లేకపోతే చలి అయితే ఎంత దారుణంగా ఉంటుందో అలాగే ఎండ కూడా చాలా దారుణంగా ఉంటుంది ఇక్కడ, చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట ఇక్కడ. కానీ ఈసారి ఏంటో చల్లగానే అనిపిస్తుంది, ఎక్కువగా ఏమీ లేదు. మేబీ బయటకు వెళ్తే ఏమైనా తెలుస్తుందేమో, ఇంట్లో అయితే చాలా చల్లగానే ఉంటుంది. సో ఒక్కొక్కసారి అయితే ఫ్యాన్ కూడా అక్కర్లేదు అనిపిస్తుంది, బాగానే ఉంటుంది. సో ఇది వచ్చేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత సో దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. చూసారా మగ్గింది కదా బాగా. ఈ మగ్గిన వాటిని ఏం చేయాలంటే దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాను. తర్వాత ఇలాగ బాగా మగ్గనివ్వాలి. అది ఎలా అంటే మనకి వాటర్ అంతా పోవాలన్నమాట బయటికి, అలా మగ్గనివ్వాలన్నమాట. అలా మగ్గనిచ్చి స్మూత్ అయిపోవాలి వంకాయ మనకి. తర్వాత వచ్చి ఈ వంకాయలను ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను కదా, అవి కలుపుకొని ఉంచుకోవాలన్నమాట. ఇలాగ ఉల్లిపాయని దాన్ని కలిపేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ప్లేట్ మూత వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే ఆ ఉల్లిపాయ ఫ్లేవరు అలాగే దానికి జ్యూసీ జ్యూసీగా తగులుతూ ఉంటుందన్నమాట. ఈ లోపల నేను చపాతీ పిండి కలుపుకున్నాను. పిల్లలకి చపాతీ పిండి ఇలా కలపండి, చాలా ఇష్టంగా తింటారు. నెయ్యి వేసాను, ఉప్పు వేసాను. వేసుకొని బాగా దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత దీంట్లో నేను పాలు వేసుకొని కలుపుతాను. ఓన్లీ పాలతోనే పిండి అంతా కలుపుతాను. కొంచెమే వాటర్ ఎక్కువ వేయను, ఒక స్మాలే వాటర్ వేస్తాను. మిగతాదంతా నేను పాలతోనే కలుపుతాను. సో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటాయి. నిలవ ఉండాలనుకుంటే మటుకు ఇలా చేసుకోకండి, నిలవ అయితే ఉండవు. సో ఓన్లీ వన్ డే ఉంటుందంతే బయట పెట్టిన. సో నేను చపాతీ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. దీన్ని మెత్తగా అయ్యేంత వరకు కూడా, ఇలా టైట్గా ఉన్నా కూడా మనం కలిపే కొద్దీ అది మెత్తగా అయిపోతుంది అనమాట. బాగా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇలాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా దాన్ని కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఇలాగా తర్వాత అయితే ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం బాగా అనమాట పచ్చివాసన పోయేంత వరకు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా ఈ ప్రిపరేషన్ ఏంటంటే కొంచెం లెందీగా ఉన్నా కూడా మనం బాగా వేపుకుంటే ఆయిల్ తక్కువ పడుతుంది. సో అందుకని నేను మగ్గ పెడతా ఉంటాను, సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చి షాహీ పన్నీర్ మసాలా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి కుర్మాస్లో ఏంటంటే షాహీ పన్నీర్ కుర్మాస్లో ఇలాంటి యాడ్ చేసుకుంటే పౌడర్ చాలా బాగుంటుంది. If available మీరు కనుక ఇలాగా యాడ్ చేసుకోండి, లేదంటే గరం మసాలా యాడ్ చేసుకోండి. నేనైతే షాహీ కుర్మా మసాలా అయితే యాడ్ చేస్తున్నాను, 1 టేబుల్ స్పూను. ఇది కొంచెం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు అయితే కారం యాడ్ చేసుకోవచ్చు. నేను డుండి కోసం చేస్తున్నాను కాబట్టి నేనైతే కారం అయితే యాడ్ చేయలేదు. ఇది చపాతీ కర్రీ కాబట్టి కారం యాడ్ చేసుకోకపోతేనే చాలా బాగుంటుందన్నమాట. సో దీన్ని బాగా మనం ఇలా మాడు కట్టకుండా చేసుకోవాలి. ఎక్కువైతే ఇది పాన్లో కానీ లేకపోతే ఒక పెద్ద పెద్ద గిన్నెల్లోనే చేసుకోండి, ఇరుగ్గా అయితే చేసుకోకండి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. సో చాలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా కలుపుకొని ఇలాగా చేసుకుని ఇందులో బిర్యానీస్లో కూడా బాగుంటుంది.
బిర్యానీలోకి అలాగే బగారా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఈ కుర్మా. వంకాయ తినని వాళ్ళు కూడా వంకాయ తినాలనిపిస్తుంది కర్రీ తింటే, చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకుని ట్రై చేయండి. సో ఇది వచ్చేసి తర్వాత వంకాయలన్నీ వేపిన వంకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేయాలి. ఇందులో వేసేస్తే నేను ముందు ఆయిల్ తక్కువ వేసుకున్నాను, ఇందులో ఆయిల్ ఉంటుంది కదా ముందు వేగించిన ఆయిల్, అది సరిపోతుందనమాట. ఎందుకంటే వంకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉండాలంటారు. సో వంకాయ కర్రీకి ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. సో దీంట్లో తక్కువ వేసాను కానీ చూడండి ఎంత ఆయిల్ తేలుతుందో. సో ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కలుపుకొని కింద మట్టుకి మనకి అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. వంకాయ మటుకి మనకేం గుజ్జు అవ్వదు, కంగారేం పడక్కర్లేదు. సో ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు మగ్గబెట్టుకుందాం. మగ్గబెట్టుకున్న తర్వాత చూడండి ఇప్పుడు మళ్ళీ మూత తీసిన తర్వాత ఎగురుతూ ఉంది అలాగా కర్రీ. అలాగా కర్రీ ఎగిరిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ఈ ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నప్పుడే మీకు కావాలంటే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. If in case మీకు చిల్డ్రన్స్ చేయాలనుకుంటే చిల్లీ పౌడర్ అవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ముందు 2 చిల్లీస్ వేసాను కాబట్టి ఆ స్పైసీనెస్ అయితే చిన్నపిల్లలకి సరిపోతుంది. సో ఈ మీకు కనుక స్పైసీ కావాలనుకుంటే కనుక ఎక్స్ట్రా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఫుడ్ కలర్ అనమాట. ఈ ఫుడ్ కలర్ చాలా బాగుందండి, ఇది చిన్నపిల్లలకు కూడా వాడచ్చంట. సో ఇది బాగుందని చెప్పి నేను తీసుకున్నాను. ఇది పౌడర్ కాదు, ఈ ఫుడ్ కలర్స్ ఫుడ్స్లో పిల్లలకి వాడచ్చు అని చెప్పి నేను తీసుకున్నాను. పిల్లలు ఎక్కువ కలర్ఫుల్గా అనుకుంటారు కదా, అందుకని చెప్పి నేను ఇందులో కలర్ యాడ్ చేయాల్సి వచ్చింది. సో ఇందాకైతే మామూలుగా చేసుకుంటే ఈ కర్రీ ఎల్లో కలర్ అలాగే కొంచెం వైట్ కలర్లోనే ఉంటుంది. సో కొంచెం కలర్గా ఉంటే బాగుంటుంది కదా తింటాడని చెప్పి ఇలా చేసుకున్నాను. కారం యాడ్ చేసుకునే వాళ్ళకైతే అక్కర్లేదు. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ అండ్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. మీకు కలుపుతున్నప్పుడు ఒక అరోమా వచ్చేస్తుంది బయటికి, ఒక అరోమా ఫ్లేవర్ మటుకి మీకు మటుకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. మీకు ఇంట్లో క్రీమ్ ఉంటే కనుక క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లోను. కొత్తిమీర, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కరివేపాకు తొందరగా దొరకదు కాబట్టి నేను యాడ్ చేయలేకపోయాను. సో మీరైతే ఫ్రంట్లోనే మీరు కరివేపాకు యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా బాగా కలపనివ్వాలన్నమాట. మనం స్లోగా కలుపుకుంటే వంకాయ ఇరక్కుండా ఉంటుంది. సో దీన్ని బాగా స్లోగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి. సో తర్వాత వచ్చి దీంట్లో ఒక స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. గీ యాడ్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ వస్తుంది. తర్వాత దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకున్నాను నేను. కొత్తిమీర యాడ్ చేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేశాను. సో తర్వాత వచ్చి నేను చపాతీ చేసుకున్నాను కదా, చపాతీని కాల్చుదాం అని చెప్పి ఉంచాను. ఈసారి పల్చగా చేశాను అనమాట చపాతీలు. సో మనం already milk and ghee add చేసాం కాబట్టి ఇది చాలా స్మూత్గా వస్తుంది, చపాతీ కూడా టేస్టీగా ఉంటుంది పిల్లలకి. సో దీన్ని మీరు లేయర్స్ కిందనే చేసుకోవచ్చు. సో ఇలా ప్లెయిన్గా పల్చగా అన్నా చేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గా చేస్తున్నాను, డుండి కాబట్టి ఆయిల్ వేసి కాల్చుతున్నాను. నేనైతే పుల్కా కాల్చుకుంటాను. సో ఇలా అయితే ఆయిల్ వేసి దీన్ని అయితే కాల్చేసి నేను ప్రిపేర్ చేసేసాను. సో చపాతీ అండ్ కర్రీ కూడా రెండు రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు నా ప్లేట్ అయితే మీకు చూపించేస్తున్నాను.
సో ఇదేనండి నా ప్లేటు. సో 1 చపాతీ, కొంచెం రైసు, కర్రీ, అలాగే పప్పు అనమాట, టమాటా పప్పు కూడా చేశాను. సో ఇది వచ్చేసి చూడండి చాలా స్మూతీగా ఉంది కదా చపాతీ కూడా. సో అలాగే రైస్లో కూడా ట్రై చేస్తున్నాను. సో ఎమ్మీ ఎమ్మీగా ఉందండి కర్రీ మటుకు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వంకాయ అక్కర్లేదు, మీరు గుత్తి వంకాయలా ట్రై చేసుకోవచ్చు, వేరే వంకాయలతో కూడా ట్రై చేసుకోండి. సో మీకు గనక కర్రీ నచ్చితే like and subscribe please, and comment please subscribe.